Hey guys, Jani master వివాదం గురించి అందరికీ తెలుసు. జానీ మాస్టర్ చాలా పెద్ద ఆర్టిస్టులకి కొరియోగ్రాఫర్గా వర్క్ చేశారు. రామ్ చరణ్, ధనుష్, దళపతి విజయ్, అలాగే పునీత్ రాజ్ కుమార్, సుదీప్ కిచ్చా, ఇలాంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులందరూ కూడా ఒకప్పుడు మంచి choreographer Jani master. And still ఆయన మూవీస్ చేస్తూ ఉన్నారు కూడా. అండ్ ఆయన ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని అబ్యూస్ చేస్తూ వస్తున్నారు. అండ్ ఆ అమ్మాయి ఇప్పటి వరకు కామ్గా ఉండి భరించి రీసెంట్గా బయటకు వచ్చి కేసు పెట్టడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయం. అండ్ ఆ అమ్మాయిని చాలా మంది, ఆ అమ్మాయి ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చింది, ఇప్పుడే ఎందుకు కేసు పెట్టింది, ఇంతకు ముందే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఇంతకు ముందు వచ్చి చెప్పొచ్చు కదా, ఆ అమ్మాయి వెనకుండి ఎవరో నడిపిస్తున్నారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. లిసన్, ఒక అమ్మాయి కామ్గా ఉంది ఏం చేస్తున్నా అంటే ఎదర్ బెదిరించైనా ఉండాలి, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లం అయినా అయి ఉండాలి, ఫ్యామిలీ ఇష్యూస్ అయినా అయి ఉండాలి, ఈ ఈ మూడైనా అయి ఉండాలి, లేకపోతే వేరే ఏ రీజన్ వల్ల అయినా బయటికి వచ్చి ఉండకపోవచ్చు. అండ్ ఇప్పుడు భరించలేక బయటకు వచ్చి చెప్తే ఆ అమ్మాయిని సపోర్ట్ చేయట్లేదు ఎవరు. అండ్ మనం చూసుకోవచ్చు, ఈ రోజు జానీ మాస్టర్ చేసిన పనికి ఆయన ఒప్పుకొని జైలుకి వెళ్ళడం జరిగింది. ఈ రోజు జానీ మాస్టర్ ఒక అమ్మాయిని అబ్యూజ్ చేయడం వల్ల ఊచలు లెక్క పెట్టే సిచ్యువేషన్కి వచ్చేసారు. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక అమ్మాయిని ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చెయ్యాలన్నా ఒక సెకండ్ మనం ఆలోచించాలి, అది మిస్టేక్ అవుతుంది, అది ఫ్యూచర్లో ఎప్పటికైనా మనకి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి. సో జానీ మాస్టర్ చేశారు, ఏం కాదులే అని అనుకున్నారు. కానీ ఈరోజు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఒకప్పుడు పెద్ద పెద్ద హీరోలకి కొరియోగ్రాఫర్గా వర్క్ చేసిన జానీ మాస్టర్ ఇప్పుడు చంచల్గూడ జైలుకి తరలించడం జరిగింది. So guys, be careful. And ఈ విషయంలో ఆ అమ్మాయికి న్యాయం జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను.